హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇరవై రూపాయల పొదుపుతోని పదమూడు లక్షల రూపాయలు చేసుకోవచ్చు. అది ఎట్లాగా అన్నదైతే వివరంగా అయితే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీరు అనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇరవై రూపాయల పొదుపుతోని మొదలుపెట్టి పదమూడు లక్షలు ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దాము. మనము దానికోసము మొత్తం సంవత్సరం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దానికోసం నెలని ఐదు భాగాలుగా చేసుకొని మనం పొదుపు చేసుకోవాలి. ఆ ఒకటి నుంచి ఆరు వరకు ఒక భాగం, ఏడు నుంచి పన్నెండు వరకు ఒకటి, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఒకటి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒకటి, ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఒక భాగం. మొత్తం ఈ ఐదు భాగాల్లో ఇరవై రూపాయలతోని పొదుపు అయితే మొదలు పెడతాం. మనం మొదలుపెట్టి ఇరవై రూపాయలకి ఇంకో ఇరవై రూపాయలు కలుపుకుంటాం, అంటే నలభై రూపాయలు. ఫస్ట్ ఫస్ట్ రోజు ఇరవై రూపాయలు, తర్వాత రోజు నలభై రూపాయలు, నలభై రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు కలిపితే మూడో రోజు అరవై రూపాయలు, నాలుగో రోజు అరవై రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు కలిపి నాలుగో రోజు ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు కలిపి ఐదో రోజు వంద రూపాయలు, ఆరో రోజు వంద రూపాయలకి ఇంకొక ఇరవై రూపాయలు కలిపి నూట ఇరవై రూపాయలు. అట్లా పొదుపు చేసుకుంటాం. ఫస్ట్ భాగం మనం ఏ విధంగా పొదుపు చేసుకున్నామో తర్వాత మిగతా నాలుగు భాగాలు కూడా మనం అదే విధంగా పొదుపు చేసుకుంటాం. అలాగా పొదుపు చేసుకున్నప్పుడు మనం ఒక్క భాగం పొదుపు చేసుకున్నది వచ్చేసి మనకి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. మనము పొదుపు చేసుకోగలిగితే ఐదు భాగాలు పొదుపు చేసుకుందాం. లేదు అనుకుంటే కనుక ఒక్క భాగమే పొదుపు చేసుకోగలము అనుకోండి, నెల మొత్తంలో ఒక్కసారి ఇరవై రూపాయలు, ఒక్కసారి నలభై రూపాయలు, ఒక్కసారి అరవై రూపాయలు, అలాగా ఒక్కోసారి వేసుకొని అలాగా నెల మొత్తం కలిపి నాలుగు వందల ఇరవై రూపాయలు పొదుపు చేసుకుందాం. లేదు ఈ ఐదు భాగాలు మనం పొదుపు చేయగలము అనుకుంటే కనుక అలాగా ఐదు భాగాలు కనుక మనం పొదుపు చేసినట్టయితే కనుక మనం పొదుపు చేసే అమౌంట్ వచ్చేసి రెండు వేల ఒక వంద అయితే అవుతుంది. అంటే నెలకి మనము రెండు వేల ఒక వంద పొదుపు చేసుకోవాలి. రోజు దాయగలిగిన వాళ్ళు రోజు ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అలా పొదుపు చేసుకుందాం. లేదు అనుకుంటే కనుక నెలకి రెండు వందల ఒక వంద రెండు వేల ఒక వంద రూపాయలు అయితే పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని ఆ తర్వాత మనం అలాగా సంవత్సరం పాటు మనం పొదుపు చేసుకున్నట్టయితే మనం పొదుపు చేసుకునే అమౌంట్ ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. మనము పొదుపు అనగానే ఎలా పొదుపు చేసుకుంటామంటే చీటీలు వేస్తాము, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలు కడతాము, లేకపోతే మనం ఇంకా బ్యాంకుల్లో వాటిలో పొదుపు చేసుకుంటాము. అలాగా పొదుపు చేసుకుంటాము. అలా పొదుపు చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మన అమౌంట్కి వడ్డీ వస్తుంది. ఓకే, బాగానే ఉంటుంది. కానీ వచ్చే మనకి ఏదైనా మనం కట్టే ఈ పీరియడ్లో ఒకవేళ మనకి ఏదైనా రిస్క్ జరిగితే కనుక అప్పుడు మనకి రిస్క్ బెనిఫిట్ అనేది ఏమీ ఉండదు. మనం కట్టిన డబ్బు ఎక్కడి వరకు ఉందో ఆ డబ్బుకు వడ్డీ కలిపి మనకి వచ్చేస్తుంది. అదే గనక మనము ఎల్ఐసిలో కనుక కట్టుకున్నట్టయితే కనుక మనకి ఏ పాలసీ నచ్చితే ఆ పాలసీ మనం కట్టుకున్నట్టయితే ఇప్పుడైతే నేనైతే జీవన్ లక్ష పాలసీలో కట్టుకుంటే మనము ఇలాగ రెండు వేల ఒక వంద కట్టుకుంటే వాటిని అయితే పదమూడు లక్షలు అయితే చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మన ఏజ్ వచ్చేసి ముప్పై అయితే కనుక పాలసీ ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాలసీ తీసుకుంటే మనం అయితే పాలసీ వచ్చేసి ఐదు లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే ఇరవై రెండు సంవత్సరాలు మనం కట్టవలసి ఉంటుంది. అంటే నెలకి రెండు వేల రూపాయల చొప్పున. అలా కాదు మనం నెల నెల కట్టలేము, ఆ రిస్క్ ఎందుకు అనుకుంటే కనుక మనం ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి కట్టేసామనుకోండి, అప్పుడు మనకి ఒక ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి మొత్తం మనం సంవత్సరానికి కట్టుకో అంటే సంవత్సరానికి ఒకసారి కడితే మనకి ఏమవుతుందంటే కట్టవలసిన అమౌంట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. అదే నెల నెల కట్టగలము, మనం సంవత్సరానికి ఒకేసారి తీయలేము అనుకుంటే నెల నెల రెండు వేల రూపాయలు కట్టుకున్నట్టయితే కనుక మనకైతే అలాగా మనం ఇరవై రెండు సంవత్సరాలు కడితే మనం పదమూడు లక్షలు చేసుకోవచ్చు. అదే కనుక మనము వీటిని అలాగా రెండు వేలు చొప్పున నెలకి రెండు వేలు చొప్పున మనం పొదుపు చేసుకున్నా కూడా మనకి ఇరవై రెండు సంవత్సరాల్లో మనము ఐదు లక్షలే కట్టినట్టు అవుతుంది. కానీ మనం ఈ పాలసీ కట్టడం వల్ల ఇన్ కేస్ మనకి మధ్యలోని ఏదైనా రిస్క్ జరిగిన రిస్క్ బెనిఫిట్ కూడా మనం పొందవచ్చు. దాంతోపాటు మనం కట్టిన దానికి రెండింతల అమౌంట్ కూడా చేసుకోవచ్చు. మనకి పాలసీ అన్నది ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మెచ్యూర్డ్ అవుతుంది కాబట్టి, అంటే యాభై ఐదు సంవత్సరాల తర్వాత మనం ఈ డబ్బులు ఎంత తీసుకుంటామంటే మనం పాలసీ ఐదు లక్షల రూపాయలు కడుతున్నాం కాబట్టి ఐదు లక్షలు, దానికి బోనస్ ఒక ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, దానికి ఇంకొక బోనస్ ఎడిషనల్ బోనస్ కలిపి రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కలిపి మొత్తం పదమూడు లక్షల రూపాయలు అయితే మనకి వస్తుంది. మన మధ్యతరగతిలో చాలా వరకు కూడా మనం ఎల్ఐసీలు కట్టడం అనేది మనకి అలవాటు అనేది ఉండదు. మనము ఈ ఎల్ఐసీలు కట్టడం మనము అలవాటు చేసుకుంటే కనుక మన మీద ఆధారపడ్డ మన కుటుంబానికి ఒక భరోసా ఉంటుంది. లేదు చక్కగా మనకి మెచ్యూరిటీ తర్వాత మనకి యాభై ఐదు ఆ టైంకి వచ్చేసరికి మనకి డబ్బులు అందితే కనుక మనము ఆ టైంలో జాబ్ చేయలేం కాబట్టి ఈ మనీ అనేది మనకి ఆ టైంలో మనము పిల్లల మీద ఆధారపడకుండా మన డబ్బులే మనకి ఉపయోగపడతాయి. ఇదండి మనము ఇరవై రూపాయలతో పొదుపుని మొదలుపెట్టి దాన్ని పదమూడు లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.